ఎన్ఎస్ న్యూస్ నేను సుమ ముందుగా బులెటిన్ భారీగా గంజాయి పట్టివేత అనకాపల్లి జిల్లా చీడికాడ రావికవతం ప్రాంతాలలో భారీగా గంజాయిని పట్టుకున్నారు సుమారు పన్నెండు లక్షల విలువ చేసే రెండు వందల యాభై కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ సాక్షి ఫ్యాన్ అగైన్స్ మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్ కూడా గాంజా మీద నిఘా పె పెంచడం జరిగింది సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి చిలికాడ పోలీస్ స్టేషన్ యూనిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా పట్టుకున్నాము అట్లాగే రావికంతం పోలీస్ స్టేషన్ యూనిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నలుగురు ఎక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అబ్స్పాండింగ్ ఎక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికాంతం కేసులో కూడా ఎక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూజ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు ఇంకొకరిమ హుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావి కాంతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్కి కి సంబంధించిన ఎక్యూబ్స్ని అరెస్ట్ చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్